డబ్బు లేకపోతే నిందకి గురైపోతావు ఎంత డబ్బు అన్న ఆర్తి వద్దు కానీ సంపాదించాలి ప్రయత్నం ఉండాలి ఆ ప్రయత్నం కూడా చేయకుండా ఒక్క రూపాయి సంపాదించకపోతే అమ్మ నిందిస్తుంది తండ్రి కొడుకుని చూసి సంతోషంగా ఎరా అని ఇలా వెన్నుపామి తట్టడు మేము కష్టపడి సంపాదిస్తాం వీడు ఒక్క రూపాయి తేడు అన్నదమ్ములు మాట్లాడరు సేవకుడు చెప్పిన పని చేయడు ఒక్క రూపాయి ఇవ్వలేవు గాని పనులు చెప్తావా అంటాడు భార్య కూడా ప్రియమార ఆలింగనం చేసుకోదు అతను చాలా మంచి స్నేహితుడు కానీ అసమానం కనపడినప్పుడల్లా డబ్బు అడుగుతుంటే ఆయన మాత్రం ఎక్కడి నుంచి చేస్తాడు అందుకని ఇట్టునుంచి ఈ డబ్బు సంపాదించిన వాడు ఎడుతుంటే అట్నుంచి మంచివాడైన స్నేహితుడు ఇలా వస్తుంటే వీడిని చూసి పని లేకపోయినా ఇటు రావలసిన వాడు అట్టడిపోతాడు ఏమై బాగున్నావా అని ఇలా చీ కూడా ఎత్తడు కాబట్టి ఓ స్నేహితుడా డబ్బు సంపాదించు డబ్బు సంపాదించనన్నమాట అన యమానంలో డబ్బు సంపాదించి తీరాదు కాబట్టి ఆ డబ్బు చేత లోకమునందు సమస్తమైన సుఖములు కలుగుతాయి కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో నీతి తప్పి సంపాదించవచ్చు